అవునమ్మా, అలా కర్రలతో వెంట పడితే కుక్కలు కరవ్వా? ముద్దుగా ముద్దుగా అవును, ముద్దు
పరిగెట్టినా చాలు, ఈ- వాటి వెనకతలు కూడా.
పరిగెడతాయి కదా.
ముద్దుగా బిస్కెట్లు పెడితే అవి కరుస్తాయా? నేను ఏడు సంవత్సరాల నుంచి వేస్తున్నాను ఫుడ్, నన్ను ఎప్పుడు కరవలే.
మరి ఎవరి వెనకతలు వెళ్ళినా చాలా మంది వీటి కూడా ఎంత ఎంతో మంది కరిస్తాయి, ఎంట పడ్డాయి.
మొన్న మా మొన్న మా తాలూకా అబ్బాయికే మూడు కుక్కలు మామూలు సరదా పరిగెట్టుకొని వస్తే మీద పడి.
అమ్మా, ఇప్పుడు మీరు చెప్పొద్దులేండి, ఆవిడకి అర్థం కాదు, వదిలేసేయండి. పదండి, మీరు వెళ్ళిపోండి, అనవసరం మళ్ళీ వేస్ట్ అది. మీరు వెళ్ళిపోండి.
I can talk to whoever I want. Yeah yeah yeah
Please go ahead, please go.
అలా కాదు కానీ మొన్న మా వాడికే చిన్న బాబుకి అంటే మా అయితే మూడు నా
నాలుగు నెలలు ఉంటాయి కరి కరిసడానికి పరిగెట్ట
నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
అవునమ్మా, పిల్లలు పరిగెడతారు, రాళ్ళు వేసి కొట్టడము అది చేయడము, వాటికి కోపం వస్తుంది. మరి నన్ను ఎందుకు కరవు? మరి రోడ్డు మీద పక్కన ఇంతమంది జనాలు ఉన్నారు, వాళ్ళని కరవట్లేదు ఎందుకు? పిల్లల్ని ఎందుకు కరుస్తున్నాయి? అర్థం చేసుకోండి, బుర్ర ఉపయోగించండి మీరు కూడా.
అలాగే.
ఇప్పుడు నేను పరిగెడతాను, రాళ్ళు ఇసురుకుంటూ, నన్ను కరుస్తాయి రేపు పొద్దున్న వచ్చి.
అంతే.